మల్లమ్మ కన్నీరు దేవాలయం చరిత్ర కోసం ఇప్పుడు తెలుసుకుందాం. శివుని వరంతో హేమరెడ్డి మల్లమ్మ కంట్లో నుంచి ఆనంద బాష్పాలు రాగా అప్పటి నుంచి అక్కడ మల్లమ్మ కన్నీరు ఆలయంగా పిలువబడుతుంది. హేమారెడ్డి మల్లమ్మ కుటుంబ సభ్యులు కర్ణాటక ప్రాంతానికి వలస పోవడం వల్ల అందరూ హేమారెడ్డి మల్లమ్మను కర్ణాటక వాసిగా చెబుతూ ఉంటారు. కాకపోతే హేమారెడ్డి మల్లమ్మ ఒక రాజ వంశస్థురాలు కాగా వారి కుటుంబ సభ్యులు కర్ణాటక వలసలు పోవడం వల్ల కర్ణాటక ఆడపడుచుగా పిలువబడుతుందని హేమారెడ్డి మల్లమ్మ ఆలయ పూజారి వెల్లడించారు. ఈ గుడి అత్యంత పెద్ద స్తంభాలతో నిర్మించారు. గుడి లోపల హేమారెడ్డి మల్లమ్మ విగ్రహం పక్కన ఇప్పటికీ నీరు కారుతూ ఉంటుంది. ఈ ప్రవాహాన్ని మల్లమ్మ కన్నీరు అంటారు. అంటే మల్లమ్మ యొక్క సంతోషకరమైన కన్నీళ్ళు అని పిలుస్తారు. మల్లమ్మ మల్లికార్జున స్వామి భక్తురాలు. ఇక్కడ హేమారెడ్డి మల్లమ్మకు గుడి ఉంది. ఆమెకు ప్రతిరోజు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మల్లమ్మ కథ క్రీస్తుపూర్వం 14వ శతాబ్దం నాటిదని పూర్వీకులు.